మీరు జీవితంలో బాగా ఏడ్చిన సంఘటన ఏంటి? షూటింగ్ టైంలో గాని, ఇండస్ట్రీకొచ్చిన తర్వాత గాని?
ఆ! అదైతే చాలా బాధాకరమైన విషయం అండి. 3 డేస్ అన్నం కూడా తినలేదు. 'జాతిరత్నాలు' ఫస్ట్ ఎపిసోడ్ అయిపోయింది. సెకండ్ ఎపిసోడ్‌కి వర్ష మేడంతో కాంబినేషన్ డాన్స్ ఏయిపించారు. ఆవిడతో డాన్స్ ఏయిపించిన తర్వాత నేను చేయాల్సిన స్కిట్ పూర్తిగా మర్చిపోయా. ఫస్ట్ టైమ్ ఆయన పట్టుకొని వర్ష గారిని ఒళ్ళో పెట్టుకొని 'ఊ అంటా ఊ అంటా' పాటకి డాన్స్ ఏయిపించారు షూట్‌లో.
ఆ!
ఆవిడని పట్టుకున్న తర్వాత పూర్తిగా నా మైండ్ పోయి నెక్స్ట్ ఇప్పుడు స్కిట్ చేయన్నారు. ఆ స్కిట్ మొత్తం మర్చిపోయా.
<chuckles>
మర్చిపోయిన తర్వాత సెకండ్ ఎపిసోడ్‌కి డైరెక్టర్ గారు పిలిచి "నువ్వు బ్యాగ్ సదురుకొని వెళ్ళిపోమ్మా, పనికిరావు.
హ్మ్.
ఇంకోసారి గేట్ దగ్గర కనబడితే మాత్రం మామూలుగా ఉండదని" చెప్పారు.
హ్మ్.
ఆ ఎపిసోడ్ చేసొచ్చి రూమ్‌లో కూర్చొని ఒక 2 గంటల పాటు బాగా ఏడ్చానండి.
హ్మ్.
ఎంతో కష్టపడి వచ్చాను. ఊళ్ళో చెప్పేశాను ఇలాగా టీవీలో కనబడతాను. అప్పటికి టెలికాస్ట్ అవ్వలేదు ఎపిసోడ్‌లు. ముందు తీస్తారు కదా! అప్పటికే వెళ్ళిపోమన్నారు.
హ్మ్.
ఒక రకంగా అయితే పంపించేశారు కూడా.
అవును. ఆడిషన్స్ గూడా 2 నెలలు, 3 నెలల దాకా జరుగుతాయని.
ఆ! 2, 3 నెలలే జరిగినాయి.
హ్మ్.
జరిగిన తర్వాత 8 సార్లు ఆడిషన్ చేసి ఫైనల్‌గా తీసుకున్నారు. అందరూ బెస్ట్ కంటెస్టెంట్సే ఉన్నారు. అందులో నేనున్నాను. నన్ను రెండో ఎపిసోడ్‌కనే వెళ్ళిపోమన్నారు బ్యాగేసుకొని.
హ్మ్.
మళ్ళా అదృష్టం బాగుండి ఆ ఎపిసోడు కూడా బాగా రావటం, కొంచెం అది ట్రెండింగ్ 1కో, 2కో వెళ్ళింది ఆ ఎపిసోడు.
హ్మ్.
మళ్ళీ పిలిచి చక్కగా మనోడిది చేశాను.
ఎళ్ళిపోయారా ఆ రోజు స్కిట్ చేయలేదా మీరు? హ్మ్.
ఆ ఏడుస్తూనే చేశాను గానీ, మళ్ళీ రావద్దన్నారు.
హ్మ్.
ఆ దేవుడి దయ వల్ల మళ్ళీ రావద్దన్నాను. ఇప్పటి వరకు వాళ్ళ ప్లేస్‌లోనే వాళ్ళ దగ్గరే పనిచేస్తున్నాను.
సో, మీరు ఇండస్ట్రీ లైఫ్ చూస్తున్నారు కాబట్టి, ఇంకా చూస్తున్నారు కాబట్టి, మీరు మీ పిల్లల్ని ఏమంటారు? అంటే చదువుకోండి, సాఫ్ట్‌వేర్ జాబ్స్ చేసుకోండి అంటారా? మీరు ఇట్లా ఎంటర్‌టైన్‌మెంట్ ఫీల్డ్‌లోకి రండి అంటారా?
ఎంటర్‌టైన్‌మెంట్ ఫీల్డ్‌లోకి రమ్మని చెప్తానండి.
హ్మ్.
ఎంటర్‌టైన్‌మెంట్ ఫీల్డ్‌లోకి రమ్మని చెప్తాను. అందరూ ఆనందపడే పనైతే చేయమని చెప్తా.
హ్మ్. అంటే అవకాశాలు వచ్చేటప్పుడు వాళ్ళకి గూడా కష్టాలొస్తాయి గదా!
మనం వస్తాయి.
హ్మ్.
కష్టాలు రావటం కోసమే కదా నేను పడే కష్టాలు చూడమంటున్నా.
హ్మ్.
ఇలా ఇలా చేయమని చెప్పట్లే. నాలాగా చేయొద్దని చెప్తున్నాను గానీ, వాళ్ళకేదైనా టాలెంట్ ఉంటే ఒక ఎంటర్‌టైన్‌మెంట్ పరంగా అది నేను అప్పుడప్పుడు మా పిల్లలు కూడా నాతో పాటు వీడియోలు చేస్తా ఉంటారు.
హ్మ్.
లేకపోతే ఆళ్ళు
అంటే మీరు పడ్డ కష్టాలు పిల్లలు పడకూడదని అంటే ఆలోచిస్తున్నారా ఏమైనా?
అట్లాంటివి ఏం లేదండి. కష్టపడకుండా ఏది ఊరికే రాదు.
హ్మ్.
అది ఒకవేళ వచ్చినా ఎక్కువ రోజులు ఉండదు. ప్రతి ఒక్కరికి కష్టపడాలి.
హ్మ్.
కష్టం విలువ తెలిసినప్పుడే రేపు పొద్దున్న ఎవరికైనా చెప్పాలన్నా గానీ కొంచెం ఎక్స్‌పీరియన్స్ ఉండాలంటే కష్టపడాలి. ముందు కష్టం తగలాలి మనకే.
మీకు తగిలిందా? మీకు ఎదురు దెబ్బ తగిలిందనుకుంటా బాగా.
తగిలిందండి. ఎదురు దెబ్బ ఏంటి పక్క నుంచి, సైడ్ నుంచి అన్ని దెబ్బలు తగిలాయి నాకు.
ఆయనకి ఎదురు దెబ్బ జీవితంలో నిజంగా ఎదురు దెబ్బ తగిలిందంటే ఈయనకే ఎదురంతా పోయింది.
అంతేగా, అంతేగా.
సో, ఫ్యూచర్‌లో టీవీ షోస్ వదులుకుంటారా?
అవును.
లేకపోతే మూవీస్ వదులుకుంటారా? అంటే రెండిట్లో ఏది వదులుకుంటారు?
నేనే కాదండి, ఒక ఆర్టిస్ట్ అనేవాళ్ళు ఎవరికైనా ఈ ప్రశ్న వేసినా కానీ ఒక మూవీ అవకాశం వస్తే టీవీ షో వదిలేస్తారు సహజంగా.
హ్మ్.
ఎందుకంటే శాశ్వతంగా, ఎందుకంటే ఎవరైనా ఈ ఒక ఆర్టిస్ట్ అనేవాడికి చివరి కోరిక ఏముంటుందంటే సిల్వర్ స్క్రీన్ మీద నేను చేయాలి, అందులో ఏదైనా ఒక పాత్ర చేయాలనుకుంటారు సిల్వర్ స్క్రీన్ మీద.
శాశ్వతంగా.
సిల్వర్ స్క్రీన్ మీద ఇక ఫైనల్ అది.
హ్మ్. హ్మ్.
ఆ అవకాశం వస్తే నేనే కాదు ఎవరైనా కానీ వదులుకొని సిల్వర్ స్క్రీన్కి వెళ్తారు. బట్ ఆ అవకాశం రావటం లేటు.
హ్మ్. లేటు.
అయితే నేను అసలు చిన్న స్క్రీన్కి రాకముందే పెద్ద స్క్రీన్లో చేసి చిన్న స్క్రీన్కి వచ్చాను కాబట్టి నాకు ఇప్పుడు రెండు ఒకటే.
మీకొచ్చేసింది కదా ఆల్రెడీ.
ఏది
మీరేంటి అంతా రివర్సా? అంటే ఎవరైనా చిన్న నుంచి పెద్దగెళ్తారు. మీరు మళ్ళీ మూవీస్ చేసి కూడా టీవీ షోస్ కూడా చేస్తున్నారు.
అప్పుడు నేను టీవీ షోస్కి ఆడిషన్ ఇచ్చేవాడిని కాదు, లేకపోతే ఇంక ముందే వచ్చేవాడినేమో.
హ్మ్. హ్మ్.
ఒక సినిమా ఆడిషన్ ఉంటేనే వెళ్ళేవాడిని, టీవీ షోస్కి పెద్ద టార్గెట్ ఫోకస్ పెట్టేవాడిని కాదు.
హ్మ్.
ఎందుకంటే మన టార్గెట్ సిల్వర్ స్క్రీన్ కదా, అట్లా పెట్టేవాడిని. అది సక్సెస్ అయ్యాను. తర్వాత మళ్ళీ మళ్ళాకి వచ్చిన తర్వాత కూడా నేను సినిమాలు చేసే సంగతి ఎవరికీ తెలియదు.
హ్మ్.
తర్వాత ప్రమోషన్లు చేసి ఆ హీరోలు కలిసి వాళ్ళతో మాట్లాడుతుంటే మన జబర్దస్త్ ఆర్టిస్టులు చూసి వాళ్ళు మీకు ఎలా పరిచయం అంటే అప్పుడు వాళ్ళకి తెలిసింది తప్ప నేను నాకు నేనుగా సినిమాలు చేశానని ఎవరితో చెప్పలే.
చెప్పలా. అంటే మిమ్మల్ని అందరూ గుర్తుపట్టారు.
గుర్తుపట్టి అడుగుతున్నా, చేసావు కదా చూసాము అట్లా అన్నప్పుడల్లా కొద్దిగా హ్యాపీగా ఉంటుంది. ఏ మొన్న ఆ సినిమాలో ఉన్నావు కదంటే ఉన్నానంటే, మరి ఇప్పుడు చెప్పలేదంటే అంత అవసరం రాలేదు అని. రిలీజ్ అవుతాయో లేదో తెలియదు, సినిమాలు ముందే చెప్పుకోకూడదు.
హ్మ్.
ఏ సినిమా కూడా నేను చేశానని చెప్పుకున్నది రిలీజ్ అవ్వకపోతే చాలా ప్రమాదం జరుగుద్ది, బ్యాడ్ అవుతుంది.
బ్యాడ్ అవుతాం అందరు.
అందుకనే సినిమాలో చేసిన వాళ్ళైనా టీవీ షోస్ చేసే వాళ్ళైనా కానీ ఎక్కడ మాట్లాడకూడదు, స్టేటస్లు కూడా పెట్టకూడదు.
<giggles> రిలీజ్ అయ్యే వరకు హ్మ్.
ఆ today I'm shoot now it movie it this mate to అయ్యో అవన్నీ పెట్టామనుకోండి, అది రిలీజ్ అవ్వకపోతే ఆ ఫోటోకి తర్వాత 100 పెట్టింది ఒక ఫోటోనే, కానీ సమాధానం 100 మందికి చెప్పాలి తర్వాత.
<laughs> ఆ! యాహ్! <laughs> చాలా మంది మల్లెమాల గేట్ దగ్గర గాని, మూవీ షూట్స్ దగ్గర గాని, ఆడిషన్స్‌కి రావాలని గాని <tsk> తపన పడుతుంటారు స్క్రీన్ మీద కనిపించాలని.
అది.
సో, అలాంటి వాళ్ళ కోసం ఏం చెప్తారు?
అయితే గేట్ల దగ్గర నిలబడినంత మాత్రాన లోపలికైతే తీసుకోరండి. వాచ్‌మెన్ కూడా లోపలికి రానివ్వడు. ఎందుకంటే గేట్ల దగ్గర నిలబడేదానికంటే, ఆ నిలబడే టైం ఏదో ఇంట్లో కూర్చొని బెటర్‌గా కంటెంట్ ఆలోచిస్తే అవుట్‌పుట్ వస్తది. ఈ టైం ఏదో అక్కడ స్పెండ్ చేస్తే.
హ్మ్.
బెటర్ కంటెంట్ ఉండేటప్పుడు గేట్ దగ్గర కలవకుండా ఎవరైనా తెలిసిన వాళ్ళ ద్వారాగా ఒక టీమ్ లీడర్‌నో లేకపోతే ఇంకొకళ్ళు డైరెక్ట్‌గా కలిసి ఒక కంటెంట్ చెప్తే తొందరగా పనైపోద్ది.
హ్మ్.
అంతేగాని గేటు దగ్గర కూర్చుంటే 10 ఏళ్ల బట్టి గేట్ల దగ్గరే ఉంటారు తప్ప లోపల రారు.
హుహు.
ఇంకా బాగా మైండ్‌కి పదును పెట్టుకొని ఈ తిరిగే ప్రయత్నంలో కాకుండా మంచిగా ప్రాక్టీస్ చేసి ఒక ఆడిషన్ వచ్చేటప్పుడు డైరెక్ట్‌గా ఆడిషన్‌లో ఆ టాలెంట్ అంతా ప్రూవ్ చేసుకుంటే ఖచ్చితంగా ఆడిషన్ ద్వారాగా ఎప్పుడైతే మనం సెలెక్ట్ అయ్యే షోకి వస్తామో దానికి ఒక వాల్యూ ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
రికమెండేషన్ కాకుండా ఒక ఆడిషన్ వల్ల సెలెక్ట్ అయితే మాత్రం దానికి మనకుండే విలువ వేరేగా ఉంటుంది. అక్కడ మనల్ని పిలిచే, మనకు చూపించే రెస్పెక్ట్ కూడా ఒకలా ఉంటుంది. ఎప్పుడు ఆడిషన్ వల్ల రావాలనే కోరుకుంటాను నేను.
సో, మీరు ఆడిషన్స్ చేసి 3, 4 నెలలు కష్టపడొచ్చి ఇప్పుడు ఉంటున్నారు. మూవీస్‌లో ఎప్పుడన్నా రికమెండేషన్ వల్ల వచ్చిన వాళ్ళు మీకన్నా ఎక్కువ రోల్ చేసినప్పుడు గాని, లీడ్ చేసినప్పుడు గాని బాధేసిందా ఎప్పుడన్నా?
అసలు నేను ఆడిషన్కి వెళ్ళాను కానీ ఏ సినిమాకి ఆడిషన్ చేయలేదండి.
హ్మ్.
అసలు నేను కృష్ణమ్మ సినిమా కానీ ఆడిషన్ లేదు నాకు.
హ్మ్.
ఆడిషన్ పెట్టారు, చేద్దామని వెళ్ళాను.
హ్మ్.
వెళ్ళంగానే అక్కడ ఏడి డైరెక్టర్ గారు, అసిస్టెంట్ డైరెక్టర్, ఓ డైరెక్టర్ గారు ఉన్నారు. చూడంగానే కటౌట్ చూడంగానే నీకు రోల్ ఉంటుంది వెళ్ళిపో అన్నారు అంతే.
హ్మ్.
అదేంటండి ఇంత కష్టపడి వచ్చాను, చేయను అవసరం లేదమ్మా అంటే నేను ఏదో ఒకటి చేస్తానంటే అవసరం లేదని 4 ఫోటోలు తీసుకుని పంపించారు. కట్ చేస్తే క్యారెక్టర్ ఇచ్చారు.
హ్మ్. కట్ చేస్తే క్యారెక్టర్ ఇచ్చారు. సో, మీ ఫేస్ వాల్యూ అంత ఉందంటారు.
మరి అంతే కదండి,
సో, ఇండస్ట్రీలో ఉండాలంటే ఏముండాలంటారు?
టాలెంట్ ఉండాలండి, ఇంకేం ఉండాలి. మ్యాక్సిమం టాలెంట్,
ప్రతి ఒక్కళ్ళు చెప్పేదదే. టాలెంట్ కాకుండా ఇంకేముండాలి?
ఓర్పు సహనం ఉండాలండి.
హ్మ్.
నోటు దూకుడు తగ్గించుకోవాలి.
హ్మ్.
అంటే చాలామంది చేసే పెద్ద తప్పు నేను ఎక్స్పీరియన్స్ చేసింది ఏంటంటే వాళ్ళకి వెనకమాల ఆస్తులు ఉంటాయి, అంత వదిలిపెట్టేసి ఇక్కడికి వస్తారు. అంటే నాకు అక్కడున్న బ్యాక్గ్రౌండ్ని మనసులో పెట్టుకొని నా రేంజ్ అది, నేను ఇలా తిరిగేవాడిని, నాకు ఇలాంటి ఫ్రెండ్స్ ఉన్నారు, మీ దగ్గరకు వచ్చి చేతులు కట్టుకోవాలా లేకపోతే మీ దగ్గరకు వచ్చి ఇలా నిలబడాలా, ఆ ఇగో ఉంటుంది కదా, అది అణచిపెట్టి ఉంచుకోకుండా బయటపడుతూ ఉంటారు. ఆ బయటపడేటప్పుడు ఏంటంటే అక్కడ ఏంటంటే నీకు ఎంత ఉంటే మాకెందుకు, ఇక్కడైతే ఇలాగే ఉండాలి, ఈ రూల్ ఇదని చెప్తారు.
హ్మ్.
ఆ రూల్ పాటించలేక ఓపిక పట్టలేక వాళ్ళే పంపించేస్తారు, లేకపోతే వీళ్ళే వెళ్ళిపోతారు.
హ్మ్.
మనకి ఎంత ఉన్నా కానీ ఒక సినిమా ఫీల్డ్లో ఏంటంటే అవన్నీ గుర్తుపెట్టుకోకుండా ఇక్కడికి దేనికోసం అయితే వచ్చామో ఆ పని చేస్తేనే మనం దాంట్లో ఉంటాం.
అంతకన్నా ఎక్కువ చేత్తో ఉండమంటారు.
అంతకంటే ఎక్కువ చేస్తే మనం ఉండమండి, మన ప్లేస్లో వేరే వాళ్ళు ఉంటారు.
<laughs> సో, మీరెప్పుడైనా అట్లా ఎక్కువ చేసి వేరే వాళ్ళని మీరు పెట్టించినవి ఉన్నాయా ఏమైనా?
ఎక్కువ చేయలేదు కానీ
హ్మ్.
ఒక రాబోయే ఒక సినిమా ఉంది, నిదురించి జహాపన అని ఒక సినిమా ఉంది.
నుంచి జహాపన.
జహాపన హీరో గారు వచ్చేసి మన సూర్యవంశంలో చైల్డ్ ఆర్టిస్ట్ ఉంటాడు కదా, చిన్న పిల్లోడు, వెంకటేష్ గారిని తాతయ్య తాతయ్య అని ఆయనతో ఒక సినిమా చేశా, ఫుల్ లెంత్ రోలు.
ఆహా! ఆ! ఆ! హ్మ్.
ఆ సినిమాలో మాత్రం ఫస్ట్ టైం కెమెరా పెట్టి డైలాగ్ ప్రాక్టీస్ చేయమన్నారు.
హ్మ్.
హీరో గారు పక్కన కూర్చుంటారు, నేను ఇక్కడ కూర్చుంటాను. ఆయనకి 3 నిమిషాల పాటు డైలాగ్ ఉండదు, నాది ఒకటే డైలాగ్ ఉంటుంది.
హ్మ్.
3 నిమిషాలు ఆపకుండా డైలాగ్ చెప్పాలి.
హ్మ్.
ఆ డైలాగ్ నోట్లో కొనుక్కుంటున్నా, కొనుక్కుంటే డైరెక్ట్గా ఎవడన్నా ఎవడా తీసుకొచ్చాడు వీటిని పంపించేసాడు అన్నాడు ఒకేసారి.
హ్మ్.
అప్పుడు మాత్రం కొంచెం చెమటలు బట్టి కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి. అయ్యో! తర్వాత హీరో గారు ఏం లేదు నాన్న చెప్తావులే కానీ కానీ అంటే ఇంకా ఆ డైలాగ్ మాత్రం మార్నింగ్ 10కి స్టార్ట్ చేస్తే ఈవినింగ్ 5 అయింది ఒక్క డైలాగే.
షూటింగ్.
అయ్యో,
అది పెద్ద డైలాగు, హీరో కాంబినేషన్, అది చాలా
గుర్తుంది. అది ఒకసారి
అది ఇప్పుడే చెప్పకూడదండి, ఎందుకంటే సినిమా రిలీజ్ అవ్వలేదు కాబట్టి.
రిలీజ్ అవ్వలేదా? ఇందాక ఒకళ్ళు అన్నారు రిలీజ్ అవ్వకముందే ఏవి చెప్పుకోకూడదు బయటికి అని, మళ్ళీ ఇప్పుడు ఎట్లా చెప్తున్నారు?
సినిమా రిలీజ్ అవుద్ది ఆ నమ్మకం నాకు ఉంది, కానీ డైలాగ్ ఎడిటింగ్ లో లేకపోతే ఎంత చెప్పు కూడా ఉపయోగం ఉండదు కదా, మళ్ళీ బ్యాడ్ అవటం ఎందుకు?
మళ్ళీ బ్యాడ్ మీ జీవితంలో దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ ఎప్పుడు తగిలింది?
దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ అయితే పెద్దగా ఏం తగలలేదు, అంత పెద్ద బాధపడే దెబ్బలేం తగలలేదు. కానీ ఈ సినిమా ఇండస్ట్రీకి ఇది ఎంటర్టైన్మెంట్ షోకి వచ్చినప్పుడు ఇందాక చెప్పినట్టు నన్ను వెళ్ళిపోమన్నారు కదా ఆ షోలో నుంచి, అదైతే పెద్ద పెద్ద దెబ్బ తగిలింది. ఇంకా చిన్న చిన్న దెబ్బలు ఉంటాయి కదా మనకి ఇష్టమైన వాళ్ళు ఎవరైనా చనిపోయినప్పుడు, ఇంకా అంతకంటే పెద్ద దెబ్బ నాకు తెలిసి మనిషి జీవితానికి ఏమి ఉండదండి. అట్లాగే మా బాబాయ్ గారు చనిపోయారు, మా నాయనమ్మ మా తాతయ్య చనిపోయినప్పుడు ఈ షూటింగుల్లో ఉండి నేను వెళ్ళలేకపోయాను, చూడలేకపోయాను. అదే నా జీవితంలో ఒక పెద్ద దెబ్బ, అసంతృప్తి దెబ్బ కూడా.
అసంతృప్తి.
ఎందుకంటే వాళ్ళు మనల్ని పెంచారు చాలా సంవత్సరాలు, వాళ్ళని చూడలేకపోయా, అది బాగా దెబ్బగా
మిగిలింది. సో అప్పుడు మీకు ఏమనిపించింది? షూటింగ్లు ముఖ్యం అంటారా, అదే ముఖ్యం అంటారా?
ఇంకా సడన్ గా తెలిసింది కాబట్టి మనం వెళ్ళినా అక్కడ బాడీ ఉండదు, అప్పటికే తీసుకెళ్ళిపోతారు. మాది శ్రీకాకుళం జిల్లా విలేజ్ కేశవరాయనపాలెం అని ఒక మారుమూల ప్రాంతం, ఒక గ్రామం మాది. ఇక్కడ నుంచి వెళ్ళేపాటికే బాడీని ఉంచరు, తీసుకెళ్ళిపోతారు. ఆ టైంలో ఇక మనం వెళ్ళినా చేసేది ఏం లేదు కాబట్టి ఆ టైంలో ఒక షూటింగే. ఆర్టిస్ట్ అనే వాళ్ళకి మెయిన్ షూటింగే ఇంపార్టెంట్గా భావిస్తారండి. ఎందుకంటే కమిట్ అయిన తర్వాత మనల్ని నమ్ముకొని ఇక్కడ 10 మంది పనిచేస్తుంటారు. మనం ఒక్కరం వెళ్ళిపోతే ఇక్కడ లక్షల మందికి సమాధానం చెప్పాలి. బట్ అక్కడ ఉన్న నలుగురికి సమాధానం చెప్పుకుంటే చాలు. లేదా బాడీ ఉంటుంది అనుకుంటే ఇది మానేసని వీళ్ళే పంపిస్తారు వెళ్ళి చూసిరమ్మని. బట్ ఆ టైంకి ఉండదు కాబట్టి, పల్లెటూరులో ఉంచరు కాబట్టి ఇక నేను దీనికి ప్రిఫరెన్స్ ఇచ్చి ఇక్కడే ఉన్నా. అది నేను చేసిన పెద్ద తప్పు అదే, వెళ్ళి చూడకపోవటం. అదొక్కటి మాత్రం ఎప్పుడు బాధ పెడుతూ ఉంటుంది నాకు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.